ఆద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రార్థ బ్రహ్మకల్పే వైవస్వతామన్వంతరే కలియుగపాదే జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణభాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే గంగా గోదావరియో మధ్యప్రదేశే అస్మిన్ స్వస్తి శ్రోగురువే శ్రీ విశ్వవాసునామ సంవత్సరే ఆషాఢమాస గిరిష ఉత్తరాయణే దశం తిథం యో స్వాతి నక్షత్రే శుభ నక్షత్రమేకరణే ఏవం గుణ విశేష నిష్ఠాయాం యజమానస్య గోత్రోభవస్య మనసులో మీ గోత్రం చెప్పుకోండి.
నడుస్తుందా? అది నడుస్తుందా? నడుస్తుంది.
గుణావతి గోత్రభవస్య శ్రీను నామధేయస్య యజమానస్య మీ భర్త గారి పేరు చెప్పుకోండి, తర్వాత మీ పేరు చెప్పుకోండి, తర్వాత మీ పిల్లల పేరు చెప్పుకోండి. భారతి భారతి నామధేయస్య, సాయి కుమార్ నామధేయస్య, పూజితా నామధేయస్య అనండి. మమ అందరు చెప్పుకున్నారా? మమ సకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థ ధర్మ అర్థ కామ మోక్ష ఆనంద చతుర్విధ ఫల పురుషార్థ ధన కనక వస్తువు వ్యాపార అనుకూల్యత ఫల సిద్ధ్యర్థ లక్ష్మీదేవి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థ ఇష్టదేవత కులదేవత సమస్త దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సూర్యగ్రహ చంద్రగ్రహ కుజగ్రహ బుధగ్రహ గురుగ్రహ శుక్రగ్రహ శనిగ్రహ రాహుగ్రహ కేతుగ్రహ దోష పరిహారార్థ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థ వరాయి దేవి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థ సమస్త దేవత అనుకూల్యత ఫల సిద్ధ్యర్థ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం. జై బోలో మీ మాతాకే జై బోలో మీ మాతాకే జై బోలో మీ మాతాకే.
ఈ కలశాన్ని చుట్టూ గంధం.
కలశస్వపూర్వే దక్షిణే దోహ వేదాస్వచమే భాగే జ్యోతిష భగవాసిత భాస్కర దూర భాగే తనుద్దే బ్రహ్మగణస్మిత కొక్షౌ సాగరా సర్వే నది నది సంహిత భగవేదోదా యజుర్వేదో సామవేదో సర్వగ ప్రణవాకిత వేదాం కలశాం సమాసిత. కలశంలో పసుపు కుంకుమ గంధం రెండు పుష్పాలు వేయండి. ఆ కలశే మిగతా వారు నమస్కారం చేసుకోండి. ఆ కలశే సుధావతే పవిత్రే పరిశుద్ధతే అగ్నే యజ్ఞేశ్వర్తతే ఆపో వాయజకం సర్వం విశ్వ భూతాన్యాప ప్రాణాశాపన్నమాపామృతమాపో సమ్రాడాపో విరాడాపో సురాడాపో చందాకిషాపో యజకిషాప సత్యమాపో సర్వా దేవతాప భూర్భువస్వరః. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతే నర్మదే సింధు కావేరే జలే సన్నిధం కురు. ఆయంతు మమ దుర్దశకారకః కలశోజ పూజాన్ సంప్రోక్ష దేవం ఆత్మానంద సంప్రోక్ష పూతం పుష్పం దేవమ ఆత్మానంద సంప్రోక్ష శిరస్సంప్రోక్ష.
యజమాన సంప్రోక్ష అందరి మిత్రులు దేవమ్మ ఆత్మానంద సంప్రోక్ష యజమాన సంప్రోక్ష ద్రవ్యాన్ని సంప్రోక్ష శిరస్సంప్రోక్ష.
ఏమండి? ఉన్నారా అక్కడ? అంకుల్ గారు
దేవదేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. హస్తయోః అవి వేరే వాళ్ళు చల్లుతాం, మీరు అక్షంతలు తీసుకో.
వాళ్ళకి.
మీరు చల్లుకోండి ఇష్టం.
అక్షంతలు విఘ్నేశ్వర దండం పెట్టుకోండి.
ఇక్కడ చల్లుకోనండి.
గణపతి ఓం గణానాం త్వా గణపతి కుంభవామహే కవిం కవీనాముపవసరజేశరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్త ఆనశృణోద విసీదసాదన శ్రీ మహాగణాధిపతే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మూడు వాడుచుకు చల్లండి. ఆపోదిష్టామయో భవసాన ఊర్జేదాతన మయేరణాయ చక్షజే యో వా శపతమోరస తస్య వాయేదాన ఉషధీర్వా మాతరః తస్య అరంగమావేశ చాపో జనీయతాచన. శ్రీ వరాయి దేవతాభ్యో నమో నమః. అనుగ్రహ సిద్ధిరస్తు. శుద్ధోదికా జలం సమర్పయామి. జలాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దేవదేవతాభ్యో నమో నమః. వస్త్రం అక్షంతలేయండి. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. పసుపు కుంకుమ గంధమేయండి. హరిద్ర చూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపయామి. హరిద్ధంచామయాని ఇదం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం నిత్యం గృహానారివల్లవే కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళాప్రదో మయానీతం మహాదేవ తుభ్యం దాస్యామి శాంభవే. హరి ఓం. గంధం విలేపయామి. గంధం సమర్పయామి.